అసలు సినిమా నాకు తెలిసి ఇంకా ప్రమోషన్స్కి ఒక టూ వీక్స్ ముందే చూశాను. ఫ్లైట్లో చూడటం మొదలుపెట్టాను. నాకు ఫైల్ పంపించారు సుమంత్ గారు. అండ్ నేను ఫ్లైట్లో చూస్తూ చూస్తూ చాలా క్యాజువల్గా నేను ఇలా జీడిపప్పులు తింటూ ఇలా అంటే పక్కనున్న ఫ్రెండ్స్ ఇది ఏమైందిరా నీకు అంటే నథింగ్ నథింగ్ జస్ట్ కంట్లో ఏదో అనుకుంటూ ఎక్స్క్యూజెస్ పెడుతూ సినిమా ఫస్ట్ హాఫ్ ఫ్లైట్లో చూసే సెకండ్ హాఫ్ ఇంటికి వెళ్ళగానే చూశాను అనమాట. It's lovely lovely film. మన అందరం ఈ ఈవెంట్లో చాలా జోక్స్ చేసుకున్నాం. ఏడిపించింది కాబట్టి మేము నవ్వుకున్నాం, ఏడిపించింది కాబట్టి. ఇది ఏడుపు కొట్టే సినిమా కాదండి, ఇది ఫీల్ చేయించే సినిమా. ఈ సినిమా ఈ సినిమా నన్ను ఎంత ఏడిపించిందో అంతే నవ్వించింది, అంతే ప్రేమలో పడేసింది, అంతే పేరెంట్స్ తోటి బాగా ఉండాలని ఫీల్ చేయించింది, అంతే మన మన దేశంలో ఎడ్యుకేషనల్ సిస్టంలో మార్పు రావాలని ఫీల్ చేయించింది. సో మనం నా ఒకే ఒక రిక్వెస్ట్ అంటే, ఏదో ఈడేంటర్ పెత్తనం జతాయిస్తున్నాను అనుకోవద్దు, బట్ నా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఏడిపించే సినిమా అనగానే చూడొద్దు, ఇది ఒక లైఫ్ అలాంటి సినిమా అనమాట.